హలో ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? ఇప్పుడు మనం శ్రీరాంపురం కొండకాడ ఉన్నాం అనమాట. ఇక్కడే వజ్రాలు దొరుకుతున్న ఏరియా అనమాట. ఇక్కడ దొరికిన వజ్రాలు ఎలా ఉండి ఏంటి అనేది నేను ఇక్కడ కొంతమంది వీడియో చేశాను, వీడియోలో చెప్తారు, చూస్తాను ఫ్రెండ్స్. వాళ్ళకి దొరికిన రాళ్ళు కూడా ఎలా ఉన్నాయో మీకు చూపిస్తాను. ఇక్కడ రాళ్ళు కూడా చాలా వజ్రాలు టైప్లో తగిలి నాకైతే వజ్రాలు అనిపించలేదు. కాకపోతే మీరు కూడా చూడండి ఎలాంటి రాళ్ళు దొరుకుతున్నాయి అనేది మీకు వీడియో చూస్తే ఒక ఐడియా వచ్చింది. ఇక్కడ దొరికే వజ్రాలు ఎలా ఉంటాయి ఏంటి అనేది మీకు కొద్దిగా అవగాహన వచ్చింది అన్నమాట ఫ్రెండ్స్.
ఓకే.
ఆ! ఇప్పుడు మీది ఏ ఊరన్నా?
మాది కారంపూడి అన్న.
కారంపూడి. హ్మ్. మీరు ఎన్ని రోజుల క్రితం వచ్చారు ఈడికి?
నేనైతే ఫస్ట్ టైం నిన్న వచ్చానన్న.
ఆ!
అంటే చాలా రోజుల నుంచి అనుకుంటున్నారు, వాళ్ళు అనుకుంటున్నారు, యూట్యూబ్లో కూడా వీడియోలు చూస్తూ ఉన్నాము.
హ్మ్.
అయితే మా ఫ్రెండ్స్ నేను వస్తుంటే ఊరిన వాళ్ళ అమ్మడు సరదాగా వచ్చాను.
ఆ!
వస్తే చూసాము, మాకైతే ఏం దొరకలేదులే కానీ నా వేరే వాళ్ళకి మాత్రం 2 రాళ్ళు దొరికినాయి నిన్న.
హ్మ్. ఎప్పుడు? నిన్న? ఆ! మీకేమైనా చూపిచ్చారా?
2 దొరికినాయి. నేను చూశానన్న.
చూసావా?
పక్క పక్కనే ఉన్నాం ఇద్దరం, చూస్తున్నాము.
ఆ!
వినకొండ వాళ్ళు అంటే వాళ్ళకి ఒక రాయి దొరకడం అయితే చూశాను నేను.
హ్మ్. ఆ!
వాళ్ళు ఇంకెంబడే వెళ్ళిపోయారు ఇంక వాళ్ళు.
హ్మ్.
అది ఇంక తర్వాత ఇంక మళ్ళీ ఏమన్నా దొరికిద్దామని చెప్పేసి మళ్ళీ ప్రయత్నం చేసి వాళ్ళు వచ్చాం మళ్ళీ.
ఓకే. ఆ!
చూస్తున్నాం.
అయి మీరు చూసిన రాళ్ళు ఎంత సైజు ఉండొచ్చు మాక్సిమం?
ఏం చూసిన రాయన్న ఎంత ఉంటుంది అన్న, ఈ సైజు ఉంటుంది, ఈ సైజు ఉంటుంది,
ఏ సైజు? ఆ సైజు ఉండిద్దా?
ఈ సైజు ఉంటుంది.
హ్మ్.
అది చూపించారు కూడా. చూపిస్తే వేరే వాళ్ళు ఒక 40 లక్షలు
ఆ కలర్ ఏమన్నా మీరు కొద్దిగా ఐడియా ఉందా మీకు?
కలరు అంటే వైట్ ఉంది, వైట్ ఉంది, వైట్ ఉంది, ఈ సైజు ఉంది, వైట్ ఉంది.
వైటే ఉంది. ఆ! ఇక్కడే అమ్ముకున్నారా? లేకపోతే వాళ్ళు బయటికెళ్ళే
లేదు మరి ఎట్లాగెళ్ళారు మనకు తెలియదు ఇంకా.
అయితే చూపించడమైతే దొరికినాయి అని చూపించారు మీకు.
సో అంటే మన వాళ్ళు చూసుకుంటుంటే వెళ్ళి నేను చూశాను అనమాట.
ఓకే. ఆ!
అంటే దొరికిన వాళ్ళు ఏంటంటే కంపల్సరీ చూసుకుంటూ ఉంటారు కదా, ఇది అదే కాదని చెప్పి ఇటు చెక్ చేసుకుంటారు కదా.
అవును.
ఇటు చెక్ చేసుకుంటుంటే వెళ్ళి నేను కూడా వెళ్ళి ఏం చూస్తున్నారని చెప్పేసి చూస్తే ఇది రాయి అని చెప్పేసి వేరే వాళ్ళు అన్నారు.
హ్మ్. హ్మ్.
సరే ఓకే అని చెప్పేసి ఇంక మేము పక్కకు వచ్చేసి ఇంకా అది వాళ్ళు అంటే అనమాట రాయి దొరికింది వాళ్ళకి అది అని.
హుహు.
అది ఇంకా వాళ్ళు తర్వాత కొంచెం చూసుకుని ఇంక వెళ్ళిపోయారు.
ఆ! మీ
ఇంకా అది వెళ్ళిపోయిన తర్వాత ఇక్కడ రాళ్ళు చెక్ చేసేవాళ్ళు ఉంటారు.
ఆ! అవును. చెక్ చేసేవాళ్ళుంటారు కదా!
చెక్ చేసేవాళ్ళు ఉంటారు.
ఖచ్చితంగా. హ్మ్.
ఆయన అన్నాడు సాయంత్రం పూట సంగతి పలానా వాళ్ళకి దొరికింది రాయి దొరికింది, మంచి రాయి దొరికింది అని చెప్పేసి ఆయన అన్నాడు అనమాట.
హ్మ్.
అది
మీకేమన్నా ఐడియా ఉందా? ఇక్కడ రాళ్ళు చెక్ చేసినందుకు ఎంత తీసుకుంటున్నారు అనేది రాయికి?
రాయికి 5 రూపాయలు తీసుకుంటారంట అన్న.
రూ. 5 తీసుకుంటున్నారు.
నేనైతే చెక్ చేయలేదు, మనకు కూడా తెలియదు అనుకుంటే విన్నాను.
ఆ!
అది
మీరనుకుంటున్నారు. వేరే వాళ్ళని అడిగితే 10 రూపాయలు అని చెప్తున్నారు.
5 రూపాయలు అంటున్నారు. ఇంక ఎవరి ఇష్టం వాళ్ళదిలే. ఇంకా ఇప్పుడు వచ్చినట్టు వచ్చినట్టు తీసుకుంటూ ఉంటారు కొంతమంది.
అంతేలే. <laughs>
అది ఇంక మరి నాకు తెలిసి అనుకుంటున్నాను రాయిని బట్టి ఏమన్నా తీసుకుంటారో అనుకుంటున్నా. అంటే రాయిని బట్టి
రాయిని బట్టి కాదు, రాయికి ఏ రాయి అయినా సరే, అది చిన్న రాయి అయినా ఏ రాయి అయినా, నువ్వు గులక రాయి తీసుకెళ్ళినా ఎంత రాయి తీసుకెళ్ళినా దానికి టెస్టింగ్ అనేది ఒకసారే పెట్టి చూస్తాడు.
అదే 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 అవును అవునవును. అయితే వేరే వాళ్ళు అయితే 5 రూపాయలు అన్నారు, మరి ఇంక మరి 10 రూపాయలు అంటున్నారు. ఇంక అది <laughs> ఎవరి ఇష్టం అది మనకు తెలియదు కదా.
ఇంతకుముందు ఎక్కువ పెట్టి కూడా తీసుకున్నారులే తెలియక జనాల్ని చాలామందిని పిచ్చోళ్ళని చేసి వజ్రం ఎలా ఉండిద్ది అనేది చెప్పమంటే చెప్పేవాళ్ళు కాదు.
అదే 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 అవును.
ఇది మీరు పలానా ఎత్తుకుని రండి మేము చెక్ చేస్తామని చెప్పేసి చేస్తూ ఉండేవాళ్ళు అనమాట.
అదే ఇప్పుడు ఏంటంటే ఇక్కడే ఉంటున్నారు కదా, ఎవరైనా చెక్ చేసుకునే వాళ్ళు ఇప్పుడు నేనున్నాను, మనకు రాళ్ళ గురించి అంతకు తెలియదు. ఏదైనా కొంచెం ఇప్పుడు ఈ రాయే ఉంది సపోజు, కొంచెం అనిపిస్తుంది మనకి ఇది దానిలాగా ఉంది అనిపిస్తుంది, మరి చెక్ చేసుకుంటే పోయిందని చెప్పేసి చూపించిన 5 10 పోతే పోయినలే ఏముందని చెప్పేసి చెక్ చేసుకుంటాము.
అవునవును.
ఓకే అయిందనుకో ఓకే, లేదనుకో చేసేది ఏముంది, 5 రూపాయలు 10 రూపాయలు పోయేదేముంది, అవునా కదా.
అదే.
అది విషయం, అది విషయం. అది దొరకడానికే దొరికినాయి వాళ్ళు, నాకు కూడా కొన్ని రాళ్ళు దొరికినాయి కానీ మరి అవి చెక్ చేస్తే కానీ తెలియదు.
ఎక్కడ ఉన్నాయా రాళ్ళు?
ఉండే నా దగ్గర ఉండే చూపిస్తాను చూడు, అది ఏం రాళ్ళో తెలియదు కానీ
నీకాడ ఉన్నాయా? మీరు చెక్ చేయించడం అంటే ఇక్కడే చెక్ చేయించుకుంటారా లేకపోతే ఎక్కడన్నా బయటికి వెళ్ళి ల్యాబ్లో అలాంటి చోట చెక్ చేపిస్తారా?
ఇక్కడ ల్యాబ్లో ఇక్కడే చూపిస్తాము, సాయంత్రం వెళ్ళి చూపిస్తాము. ఓకే అన్నారు అనుకో వాళ్ళు, తర్వాత దాన్ని బట్టి ప్రాసెస్ ప్రొసీడ్ అయ్యేది. వాళ్ళు ఏముందో ఇప్పుడు ఈ దొరికినాయి
ఇక్కడ దొరికినాయా ఇవి?
ఇక్కడ పైన కొంచెం అవతలకి వెళ్ళాం, అటు పైన
ఓకే.
ఈ రాళ్ళు కొంతమంది తేనె రాళ్ళు అంటున్నారు.
మీ కాడ కొద్దిగా మంచి రాళ్ళే దొరికినాయి అన్న మీకు.
బాగుండే. ఈ రాయి అంటే అంత ఇదేం లేదు కానీ ఇవి ఉన్నాయి కదా
ఆ చిన్న బాల్లా ఉంది చూడండి, అది ఇంకొద్దిగా బాగా మెరుపుగా ఉంది అన్నిటి మీద.
బాగా ఉండాలా.
ఒకవేళ కొనుక్కునే వాళ్ళు ఉంటే మీరు ఏడే అమ్మేసుకుని వెళ్తారా లేకపోతే బయటికి?
అది ఈ రాయి కూడా బాగున్నట్టుంది. ఇదంతా మన అదృష్టం,
అన్ని రాళ్ళు అట్లా ఉన్నాయి, బాగానే ఉన్నాయి. నువ్వు ఏరినాయి నిన్న టాంచి ఏరినాయా నువ్వు?
ఇదంతా మన అదృష్టం. ఇంకా ఇవ్వాలి అన్నీ ఈరోజు ఏం రాళ్ళనమాట.
ఈరోజు ఏరినాయి రాళ్ళు. ఓకే, బాగున్నాయి.
అది చెక్ చేపిస్తే ఒకవేళ డైమండ్స్ అయితే మన అదృష్టం, లేదంటే ఏం లేదు. అది రాళ్ళైతే ఈ రెండు బాగున్నట్టుంది. ఈ రెండు రాళ్ళు
మీరు ఈ వజ్రాల వేట అనేది ఎన్ని సంవత్సరాల క్రితం మొదలుపెట్టారు?
ఎన్ని సంవత్సరాల పాడు అసలు మనకు తెలియదు వాటి గురించి.
<laughs> ఈ మధ్య మీరు వజ్ర అవునా?
అది నిన్నే నేను రావడం ఇక్కడికి.
నిన్న వచ్చినా కానీ మంచి రాళ్ళు బాగా ఏరారు. నేను చాలా రోజులు పెట్టి వజ్రాల గురించి వీడియోలు చేస్తున్నాను కదా, అందరూ చాలా వరకు తెలియక ఏంటంటే వజ్రం ఎలా ఉండిద్దో తెలియదు కదా అందరికీ.
అదే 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 అదే. అయితే ఏంటంటే యూట్యూబ్లో వీడియో సెర్చ్ చేసి చూశాను.
యూట్యూబ్లో కూడా అన్నీ నిజాలే పెట్టరు అన్న, అన్నీ ఫేకులు పెడుతున్నారు.
చాలా మంది నిజాలే కాదు, కొన్ని కొన్ని ఛానల్స్ ఉన్నాయి
ఎక్కడో దొరికే వజ్రాలను కూడా ఇక్కడ దొరుకుతున్నాయి వజ్రాలు అని చెప్పేసి.
అని చెప్పి, అవును కరెక్టే చదువుతున్నారు. కాకపోతే అందులో వాళ్ళు కొన్ని చూపిస్తున్నారు వాళ్ళు.
కొన్ని చూపిస్తున్నారు. వాటిలో నేను సెర్చ్ చేసి చూశాను, మహా ఇట్లా ఉంటాయా ఇది అని చెప్పేసి చూసి అవగాహన తెచ్చుకున్నాను అనమాట.
అవి నెట్లో డౌన్లోడ్ చేసుకుని చూపించాయి అన్నమాట. చూపించాయి వజ్రాలు.
అదే అదే నెట్లో డౌన్లోడ్
అవి కటింగ్లు అయిన తర్వాత వజ్రాలు కలగా కనిపిస్తాయి.
ఈ షేప్ అట్లా కొంతమంది చూపిస్తున్నారు, కొంతమంది ఏమో మామూలుగా ముడిరాళ్ళే చూపిస్తున్నారు విడిగా, అంటే కటింగ్ చేయకముందు చూపిస్తున్నారు. అవి కూడా నేను సెర్చ్ చేసి చూశాను. చూస్తే ఇలా ఉంటాయి ఇలా ఉంటాయి అని ఒక అవగాహన ఉంది.
ఓకే.
ఇంకా అట్లాగా వచ్చి చూసాము, ఏయో ఇది దొరికినాయి, ఏంది మన అదృష్టం ఇదైతే ఓకే, లేకపోతే లేదు, చేసేది ఏం లేదు, అది మన కష్టం మనకు తప్పదు కదా.
అవునవును.
అది విషయం.
ఏం పేరు అన్న మీ పేరు?
నా పేరు శ్రీనివాస్.
శ్రీనివాస్. ఇంతకుముందు ఏం వర్క్ చేసేవాళ్ళు మీరు?
నేను బయలుదేరి మేస్త్రిని.
బేల్దారి మేస్త్రి. అంటే మీ ఊర్లో చేసేవాళ్ళ లేదా హైదరాబాద్ ఇట్లా వెళ్తూ ఉంటారు కదా, అట్లా వెళ్ళేవాళ్ళ?
మా ఊర్లోనే చేస్తాం.
మీ ఊర్లో చేస్తారా?
అది నిన్న సండే ఖాళీ కదా అని చెప్పేసి ముగ్గురు వచ్చాం.
ఎంతమంది మీరు? ఇద్దరు వచ్చారా? ముగ్గురు వచ్చారా? ఇతను ఈయన పేరు, మీ పేరేనా? సైదా. ఓకే. మీకేమైనా దొరికినాయా అలాంటి రాళ్ళు ఏమన్నా? మరి చూడండి అన్నయ్య కాడ కొద్దిగా మంచి రాళ్ళు ఉన్నాయి, ఆ టైప్లో అన్న అనిపిస్తే మీకు దొరికితే ఏమైనా ఒకసారి ట్రై చేయొచ్చుగా. ఇంటికి ఎత్తుక్కునే కంటే ఇప్పుడు మీ పక్కన ఆయన ఎత్తుకుతున్నాడు, ఇలాంటి రాళ్ళు ఎత్తుకుంటే మనకేమైనా లైన్ కుదిరిద్దా అని చెప్పి మీకు ఒక ఐడియా వచ్చిందిగా.
చూస్తున్న అదృష్టం కదా ఇప్పుడు. ఇప్పుడు అదంతా కూడా ఒక అదృష్టం. ఇంకా ఏంది ఇప్పుడు
అదృష్టం ఉంటే మనం ఈ రకంగా గుంతలు పెట్టాల్సిన అవసరం కూడా లేదన్న. పోత పోత దారిలో తన్నుకుంటూ వెళ్తుంటే కూడా కాళ్ళ దయలు కూడా మెరిసిద్ది.
లేదు కరెక్ట్గా దొరికిద్ది, కాదు మన ప్రయత్నం మనం చేయాలిగా.
చేయాలి.
అది ఇప్పుడు అందరూ ఏం చేస్తున్నారంటే గోతులు చూస్తున్నారు, మనం ఏం గోతులు కాదు. ఇక్కడ వాళ్ళు కొక్కిలేని తవ్విన మట్టి ఇదంతా కూడా.
కొక్కులేరు మొత్తం తవ్విన మట్టి.
ఇది తవ్వింది ఓని గుట్టంతా కొక్కిలేని తవ్వింది.
ఓకే.
ఇప్పుడు వాళ్ళందరూ కూడా వాళ్ళు ఓన్ గుంతలు తవ్వుతున్నారు.
అచ్చా.
మనం ఏంటంటే కొక్కిలేని తవ్వు ఉంది ఆల్రెడీ, తవ్విన దాన్ని మనం తవ్వే కష్టపడే ఇది లేకుండా ఉన్న పై పైన చూసుకుంటున్నాం అనమాట.
అదే అన్న. ఈ కొక్కులేరు మట్టి ఇదంతా తవ్వి ఎక్కడ పోస్తుంది ఇది?
ఏమో మనకు తెలియదు. అది
ఇక్కడ ఏమన్నా ఫ్యాక్టరీలు కానీ ఏమన్నా ఉండవచ్చు.
ఫ్యాక్టరీలో ఇక్కడ ఏం లేవు మరి, ఇదంతా కూడా మామూలుగా మట్టి బయటికి పోయింది అది.
అచ్చా.
అది చాలామంది దొరికినాయి అంటున్నారు. టాకింగ్ అయితే బాగానే ఉంది. అది చాలామంది నిన్నైతే చాలామంది
అయ్యి చూపించలేదు. ఇక్కడ దొరుకుతున్నాయి అని పుకారేనే కానీ ఇక్కడ రియల్గా ఇది ఇక్కడ ఇలాంటి వజ్రం దొరికింది అని చూపించట్లా. ఇక్కడ ఎలాంటి వజ్రం దొరికిద్ది అనేది ఒక క్లారిటీ లేదు మెయిన్.
చూపిట్లా చూపెట్. అదే అదే క్లారిటీ అవును వాస్తవం. అదే ఇప్పుడు దొరికిన ఎవరు కూడా చూపిరు నాకు తెలిసి, ఎందుకంటే
చూపించరు. మీరైతే చూశారు కదా, మీరు ఏ కలర్లో అంచనా మీకు ఉన్నట్టు చెప్పారు కదా.
చూశాను, వైట్లో ఉంది ఏంది చూశాను నేను.
వైట్గా ఉంది అంటే అది వాళ్ళు కడక్క ముందు చూపించారా లేకపోతే ఇట్లాగే మీ చేతిలో వేసుకునే చెక్ చేసుకునేటప్పుడు?
ఇట్లా చెక్ చేసుకుంటున్నారు వాళ్ళు, చెక్ చేసుకుంటే చూసా చూశాను అనమాట.
ఓకే, చూశారు మీరు.
అది ఇప్పుడు అందరూ కూడా ఇప్పుడు దొరికిందనుకో సామాన్యంగా చెప్పరు అసలు ఎవరికి, డౌట్ వచ్చిందంటే సైలెంట్ చేసిపోతారు.
అవునవును
ఎందుకంటే ఇప్పుడు అది తెలిసిందనుకో పెద్ద ఇష్యూ అయింది కదా మళ్ళీ, అవునా కదా.
అవును. ఇష్యూ అయితేనే చాలా హ్మ్.
చెప్పరు. అది ఇంకేంటంటే ఇప్పుడు మనకైనా దొరికిన ఇది ఎంతవరకు గ్యారంటీ నికరం లేనిది ఇది వ్యవహారం. ఇప్పుడు ఏమైనా కానీ సరే అది అయితే ఇప్పుడు తేనె రాళ్ళు కూడా ఎట్లాగా ఉంటాయంట.
అంతేలే. హ్మ్. అవును. అట్లాగే ఉంటాయి.
తేనె రాళ్ళు అంటే
మీరు ఫస్ట్ టైమ్ ఇక్కడికేనా రావటం? ఇంతకుముందు ఎటన్నా ఎళ్లారా?
ఇక్కడ ఏడికి ఎక్కడికి రావటం, ఏడికి రావటం,
కొల్లూరు సైడ్ గాని, ఇటు గుడిమెట్ల గాని? ఈడికేనా? ఆ!
ఏడికి ఈ తేనె రాళ్ళు కూడా ఎట్లాగా ఉంటాయండి. ఇక బహుశా అయితే ఈ తేనె రాళ్ళు కూడా అవ్వచ్చు.
హ్మ్.
ఏం చెప్పలేము మనం, చెప్పలేము అంతా కూడా.
మనం చెప్పలేం. ఓకే.
ఏంటంటే అక్కడ చెక్ చేపిస్తే అక్కడ మిషన్ మీద పాయింట్లు వస్తాయంట.
హ్మ్.
ఏంది ఆ పాయింట్లు బట్టి ఇది డైమండా లేకపోతే ఏందని తెలిసిద్ది మనకి.
అవును.
అక్కడ చెక్ చేసినప్పుడు అప్పుడు అర్థమైంది ఇది ఏంటనేది.
హ్మ్.
అది అంతవరకు మనం ఏం చెప్పలేము దీని గురించి. డైమండ్ అని కూడా మనం ఏమి ఇది చేసుకునే అవసరం లేదు. ఏదైనా అందులో పాయింట్లు వచ్చి చెక్ చేపిస్తే కానీ ఇటు విషయం అనేది తెలియదు.
హ్మ్.
అట్లా కొంతమంది ఏంటంటే ఇట్లాగే
ఒక రోజులైనా బానే ఏరారు మీరు. అసల ఆ టైప్‌లో రాళ్ళు నేను ఇక్కడికి చాలా సార్లు వచ్చాను గానీ, ఆ టైప్‌లో రాళ్ళు చూడలా నేను.
అదే నిన్నంతా ఇక్కడ తేలాను. పొద్దున
ఇక్కడ అన్ని పటిక రాళ్ళు, సూదిముక్కు రాళ్ళు తగులుతున్నాయి గానీ.
అది అటు పైకి అటు పోయాను. ఆ కొండ ఉంది కదా ఆ సైడ్కి వెళ్ళి అక్కడ ట్రై చేసి చూశాను.
హ్మ్. ఆ! ఆ! వాళ్ళకి 2 వజ్రాలు దొరికినాయి అని చెప్పి అంటున్నావు.
చూస్తే
ఎక్కడ అది ఇటేనా పైనేనా?
ఇక్కడ ఇగో అక్కడ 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 దొరికింది.
ఇక్కడ.
అక్కడ అక్కడ ఒకటి దొరికింది.
ఆహా! వీళ్ళు తవ్వే కాడ అన్నమాట.
తవ్వే కాడ అక్కడ దొరికింది. నేను చూసింది కూడా అక్కడే.
ఓకే. ఆ!
ఎందుకంటే వాళ్ళు పక్క పక్కనే తవ్వుతున్నాము.
నిన్న జనం బాగొచ్చారంటే ఆదివారం.
నిన్న ఫుల్గా వచ్చారు జనం, ఫుల్గా వచ్చారు జనం నిన్న.
ఆ? అసలు ఇటు బళ్ళు పెట్టుకోవడానికి కూడా ఖాళీ లేదన్నారు.
అవును బాగా వచ్చారు జనం నిన్న.
ఆ!
ఇవాళ కొంచెం తగ్గారులే కానీ అయితే ఇవాళ కూడా వచ్చారు.
ఓకే.
జనాలు బయట ఉంటల్లా, ఎండలు బాగా ఎక్కడికక్కడికే చెట్లలో అటు వెళ్ళి చూస్తే మొత్తం జనాలే ఉంటారు.
హ్మ్. కొండల మీదకి అట్ట పైకి వెళ్ళిపోయారు. చెట్లలో ఆగిపోయారన్నమాట. ఎటటా?
కాకపోతే అటు పైకి వెళ్ళి చూస్తే మొత్తం ఉంటారు.
ఆ!
కాకపోతే ఏంటంటే ఎండలు బాగా కాస్తున్నాయి కదా ఏంది, అందుకని చెప్పి కొంచెం నీడ చూసుకొని నీడన తవ్వుకొని తవ్వుతున్నారు.
అవును. ఎండలు ఎక్కువగా ఉన్నాయి. హ్మ్.
అది ఇంక మేము ఇంకంటే ఇంక ఇక్కడ ఇది చేస్తాం.
మీరు ఈ వజ్రాలు మామూలుగా ఏదన్నా ఇంటికాడ సమస్యల వల్ల వచ్చి ఎతుక్కోవడమేనా? లేకపోతే మామూలుగానే ఇట్లా?
ఇప్పుడు ఏదో సరదాగా వచ్చాం మేమైతే.
సరే. ఆ!
అది ఇప్పుడు సమస్యలు అంటే ప్రతి ఒక్కరికి సమస్యలు ఉంటాయి.
ప్రతి ఒక్కరు ఉంటారు. అదే ఇప్పుడు నేననేదేందంటే ఇక్కడికి వజ్రాల కోసం వచ్చేవాళ్ళందరూ ఏదో వాళ్ళకి చాలా ఇబ్బందులయ్యి, కష్టాలు ఇట్లా డబ్బుల పరంగా అప్పులయ్యి ఉండి, ఇట్లా వచ్చేవాళ్ళే ఎక్కువ మందుంటారు.
ఆర్థిక ఇబ్బందులు అనేవి ప్రతి ఒక్కరికి కూడా వస్తారు. కాదు మేము సరదాగా వచ్చాము.
హ్మ్.
ఇప్పుడు ఆర్థిక ఇబ్బందులు అనేవి ఎవరికైనా ఉంటాయి.
ఖచ్చితంగా.
ఏంది ఏదైనా పని అయిందనుకో మన ఇబ్బందులు ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి.
హ్మ్.
ఏంది కొంచెం మనం కూడా హ్యాపీగా పిల్లల్ని మంచిగా చదివించుకోవచ్చు. ఏంది సంఘంలో మనం కూడా కొంచెం గౌరవంగా బతకవచ్చు అట్లా.
హ్మ్. నేనడిగేది ఇప్పుడు ఏందంటే మీరు సొల్యూషన్ ఒకటి ఈ వజ్రాలు దొరుకుతున్నాయని ఇట్లా చెప్తున్నారు. మీరు చూసామంటున్నారు. వజ్రాలకి ఇట్లా ఒక పనులు పోగొట్టుకొని రావటం కరెక్ట్ అంటారా? లేపోతే ఎప్పుడన్నా ఇట్లా ఆదివారం, శనివారం ఏదన్నా ఖాళీ టైంలో రావటం కరెక్ట్ అంటారా?
నాకు తెలిసినంతవరకైతే పనులు మానుకొని రావడం అనవసరం.
ఆ! అనవసరం.
ఎందుకంటే ఇప్పుడు సండే అనేది మనం ఎట్లయినా ఏ వర్క్లో అయినా కానీ ఖాళీగా ఉంటాం ఆ రోజున.
ఖాళీగుంటారు. ఒకరోజు.
ఆ సండే ఒక్కరోజు కనుక వచ్చి మన అదృష్టాన్ని చెక్ చేసుకుంటే ఇదైద్ది. దీనికి ఇప్పుడు దొరికిద్దో దొరకదో తెలియదు. దీనికోసం మనం అక్కడి నుంచి బళ్ళు వేసుకొని వచ్చి ఛార్జీలు పెట్టుకొని వచ్చి అందులో ఆయిల్, మన ఫుడ్డు, వాటరు ఏంటి చాలా ఖర్చుతో కూడుకున్న వ్యవహారం ఏంది.
అవును.
దాని గురించి చెప్పే దీనికోసం ప్రత్యేకంగా పనులు మానుకొని రావడం అయితే నాకు తెలిసి అనవసరమైన విషయం. మనం ఖాళీగా ఉన్నప్పుడు ఏదో సండే కంపల్సరీ ఖాళీ, ఎట్లా ఉంటుంది అంటే సండే వచ్చామనుకో సరదాగా ఏదో బయటికి వెళ్ళినట్టు ఉంటుంది, ఏంది అదొక ఎంజాయ్మెంట్గా ఉంటుంది, టైం పాస్గా ఉంటుంది, టైం పాస్గా ఉంటుంది మనకి.
హ్మ్. హ్మ్. ఒక టైమ్ పాస్‌గా, ఒక ఎంజాయ్‌మెంట్‌గా టైప్‌లో వచ్చి ఒక ఇద్దరు ముగ్గురు బైక్ మీద వచ్చి వెతుక్కున్నా
ఏదైనా పొరపాటున బై లక్లో ఏదన్నా చిన్నది దొరికినా కానీ సరే, ఏదైనా చిన్న చిన్న సమస్యలు ఉంటే ఆ సమస్యలు కూడా ఇదైతే బాగుంటుంది.
ఓకే. మానవుడు అన్న తర్వాత సమస్యలు ప్రతి ఒక్కళ్ళకి ఉంటాయి ఖచ్చితంగా.
ప్రతి ఒక్కళ్ళు కూడా భలే పని. ప్రతి ఒక్క
కాకపోతే పెద్దోడికి పెద్ద సమస్యలుంటాయి. చిన్నోడికి చిన్న సమస్యలు ఉన్నట్టు
మధ్య తరగతిలో పుట్టిన ఫ్యామిలీలు ప్రతి ఒక్కరికి సమస్యలు లేని వాళ్ళంటూ లేరు.
లేరు. ఆ!
ఈ సమస్యలు ఏ సమస్యకైనా సొల్యూషన్ ఒక మనీ ముఖ్యంగా <chuckles> ఈ రోజుల్లో.
అవును. ఆ! ఖచ్చితంగా.
అది మనీ ఉంటే అది ఎలాంటి సమస్య అయినా సరే పరిష్కారం అయింది. కాబట్టి ఏంటంటే ఎవరైనా కానీ సరే ఖాళీగా ఉన్న సమయంలో ఏదో టైంపాస్కి వచ్చి సరదాగా, అంటే టైంపాస్ అంటే కాదు, కొంచెం శ్రద్ధగా ఎత్తుకోవాలి వచ్చి కూడా.
శ్రద్ధగా వచ్చి పనులు బాగొట్టుకోకుండా వచ్చి హ్మ్.
టైంపాస్ అని కాదు, కొంచెం ఇంట్రెస్ట్గా పనులు వచ్చిన రోజు ఇంట్రెస్ట్గా దాని మీద కాన్సన్ట్రేషన్ చేసి ఏంది ఎత్తుక్కుంటే దేవుడి వల్ల పని అయిందనుకో, అది వాళ్ళ అదృష్టం, ఎవరి అదృష్టం మనం చెప్పలేం కదా.
ఆ! ఒకరోజు ఎవరి అదృష్టం అది. అది.
అది అట్లా
వజ్రాలు గూడా అనేవి గూడా అయి అందరికీ దొరికితే ఇంకా అందరు పనులు బాగొట్టుకుని ఈడికే వస్తారు.
అబ్బే దొరకవు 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 దొరకవు. అవి ఎట్లా ఉంటాయంటే వజ్రాలు అనేవి నాకు తెలిసినంత వరకు గొర్రెల మందలో ఒక పోతు ఉంటుంది, మంద మొత్తానికి పోతులు ఉంటాయి, ఏంది ఆ టైపులో ఉంటాయి అన్నమాట ఈ రాళ్ళు కూడా.
ఆ! అది కోటల్లో ఆ! ఓకే. ఆ! ఆ!
అది మంద మొత్తానికి పోతు ఎట్లా ఉంటాయో ఆ టైపులో అన్ని రాళ్ళు ఎక్కడో ఎక్కడో ఒక రాయి లేరుగా ఉంటుంది.
ఇదొక కింగ్ అయిపోయిద్ది. హ్మ్.
ఆ రాయి కూడా మనకు అదృష్టం ఉంటే మన కళ్ళ ముందు కనిపించింది, లేదంటే ఒక్కోసారి మనం ఆ రాయిని నెట్టేయచ్చు పక్క ఇట్లా, రాయి నెట్టే తెలియక మిస్ అయిపోవచ్చు కూడా.
అవును. హ్మ్.
మన చేతి మనకు అదృష్టం ఉండాలి ఏదైనా కానీ, అదృష్టం ఉంటే ఏదైనా కానీ మన దగ్గరకు వచ్చి
హ్మ్. అది. ఒకళ్ళు తవ్విన గుంతల్లో కొంతమందికైతే నేను ఒక 20 వజ్రాల దాకా చూశాను నా కళ్ళతోటి. అయితే వీడియో తీసుకోవడానికి వాళ్ళు పర్మిషన్ ఇయ్యలేదు. కొంతమంది ఇచ్చారు.
ఎవరెవరు ఎవరు అవునవును.
ఎందుకంటే భయపడుతున్నారు. ఎందుకు వాటిల్లో నా దగ్గర చెక్ చేసే మిషన్ కూడా ఉందిలే నా దగ్గర.
Okay okay.
Checking machine. ఊరికనే చెక్ చేసేవాడిని. వజ్రం ఎవరన్నా అమ్ముకోవాలన్నా కానీ మీరు వాళ్ళకి వీళ్ళకి అమ్మొద్దు. నేనే మంచి రేటు ఒక చాట ఇప్పించి మీకు ఇప్పుడు పలానా చాట 5,000 10,000 అని చెప్పి అడుగుతున్నారు.
అదే అదేలే.
ఈ చిన్న చిన్న వజ్రాలకి. అట్లా కాదు, మీకు మంచి రేటు ఇప్పిస్తామని చెప్పి డైరెక్ట్ పార్టీతో వీళ్ళ చేత వాళ్ళ చేత మాట్లాడతాను. నేను కూడా మాట్లాడను.
ఓకే.
మీకు ఇంత రేటు, వీళ్ళు ఇంత కాదు ఇంత రేటు అంటే ఇంత రేటుకి ఇంత రేటు ఫైనల్ చేసిద్దామని చెప్పి ఒక క్లారిటీ ఇచ్చేస్తాను.
అదే అదేలే. అదేలే.
మొన్న అయితే రీసెంట్గా అయితే నేను ఇదిగో మనకి కనిపిస్తున్నారు కదా, వాళ్ళకి అమ్మిపెట్టాం అనమాట మనమే.
ఓకే ఓకే.
వీళ్ళకి అమ్మిపెట్టాం మనం. కాకపోతే అది చిన్నదేను, చిన్నదైనా కానీ కొద్దిగా అది కొల్లూరులోనే.
ఎక్కడ దొరికింది అది? ఎక్కడ దొరికింది? ఇక్కడ కోలూరు దొరికింది వాళ్ళకి. ఆహా.
కొల్లూరులోనే.
అంటే
అక్కడ కోల్లూరులో దొరుకుతున్నాయి వజ్రాలు అయితే దొరుకుతున్నాయి. ఎందుకంటే నేను చూశాను కాబట్టి కన్ఫామ్గా నేను ఒక చెప్పగలుగుతాను.
అదే దొరుకుతున్నాయి అంట. అదే అదే అవును, చాలామంది అనుకుంటున్నారు అక్కడ కూడా బాగానే వెళ్తుంది. నేను అనుకుంటుంటే విన్నాను నేను, అంటే మాట్లాడుకుంటుంటారు కదా, కోళ్ళూరు కూడా బాగానే వెళ్తున్నారంట జనాలు, పంతులు గారి పొలం అని చెప్పేసి.
అవును. పంతులు గారు వీడియో పెట్టాను, ఒక వీడియో పెట్టాను, ఫుల్ వీడియో ఎట్లా వెళ్ళాలని రూట్ విషయం కూడా పెట్టాను నేను యూట్యూబ్లో.
ఆహా. అదే అదేలే.
చూడండి, చూస్తే మీకు ఒక ఐడియా రావచ్చు ఎక్కడ ఉండాలి.
ఆ పంతుగారి పొలం
మనకు వాటర్కి మెయిన్ ఏంటంటే అక్కడ పోయిన తర్వాత మనం ఉండటానికి తాగటానికి నీళ్ళు ఖచ్చితంగా ఉండాలి.
అదే అదే. అక్కడ వాటర్ ఉన్నాయంట.
ఏరు ఉంది కానీ ఏరులో నీళ్ళు కొన్ని ఏంటంటే ఇప్పుడు నీరు తగ్గుతున్నాయి కదా, నీళ్ళు కొద్దిగా గలీజ్గా అయిపోతుంది అనమాట.
అవును. అదే అదే. అంటే ఏరులో నీళ్ళు కదా, అక్కడ 2 బావిలు ఉన్నాయంట.
బావిలు ఉండే, ఆ బావిలు కూడా తీసి పెట్టాను.
ఆ బావిల్లో నీళ్ళు బాగున్నాయంట, అక్కడ తాగుతున్నారంట.
బావి కూడా నేను వీడియో తీసి పెట్టాను.
వాటర్ ఇబ్బంది లేదంటున్నారు.
పంతులు గారి పొలం కాడే ఉందన్నమాట ఆ బావి కూడా.
అవునవును, బాగున్నాయి అందులో వాటర్ బాగుంటాయంట.
పెట్టాను, ఎట్లా వెళ్ళాలి ఏందని రూట్ మార్గం కూడా చూపించాను.
అది.
చూసుకుంటే ఒకసారి ఆడ చూడండి, ట్రై చేయండి.
చూడండి, ఏం లేదు, ఏదైనా సండే ఖాళీగా ఉన్నప్పుడు వెళ్ళటమే కానీ పనులు మానుకొని తిరగడం అనేది మాత్రం అనవసరమైన విషయం నాకు తెలిసి.
ఇట్లాగే ఇట్లా ఖాళీగా ఉన్నప్పుడు ఒకరోజు 2 రోజులు
అది వేస్ట్, అట్లా తిరగకూడదు కూడా. ఇప్పుడు అది ఎప్పుడు దొరికిద్దో ఎట్లా దొరికిద్దో మనకు తెలియదు, గ్యారంటీ లేదు.
నేను చెప్పేది కూడా. అవును,
గ్యారంటీ లేని దానికోసం మనం ఎట్లా ప్రయత్నం చేయాలా?
గ్యారెంటీ లేని దానికోసం మనం ప్రయత్నం చేయలేం.
అవును, <laughs> చేయలేం. అందుకని ఏంటంటే మన పనులు మనం చేసుకుంటూ ఏదన్నా అది అది
పనులు చేసుకుంటూ ఏదన్నా కొద్దిగా ఒక రోజు 2 రోజులు సెలవు తీసుకోవాలి, రిలాక్స్ అవ్వాలనుకున్నప్పుడు టైం.
అవసరం ఒకరోజు చాలు. సండే సరదాగా పోయి సాయంత్రానికి వచ్చేస్తే అయిపోయింది. మళ్ళీ వారం రోజులు పని చేసుకోవటం, మళ్ళీ నెక్స్ట్ రోజు మళ్ళీ నెక్స్ట్ సండే మళ్ళీ పోతే అయిపోయింది. అట్లా చూసుకోవటం.
అంతే.
కానీ చాలామంది పనులు మానేసి కూడా తిరుగుతూ ఉంటారంట.
అవునవును,
దొరికే వాళ్ళు దొరుకుతుంది, ఎవరిష్టం వాళ్ళది. మనం ఒకరిని ఎత్తి పెట్టి చూపించకూడదు కదా, అది ఎవరిష్టం వాళ్ళది, మనం చేసేది ఏం లేదు.
అంతేలే అంతేలే.
అది అంటే.